నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి బిగ్ బాస్ని తప్పించే కుట్ర ఏమన్నా జరుగుతుందా? ఈ కేసులో ఉన్నటువంటి కింగ్ పిన్ అసలు సూత్రధారి పక్కకి తప్పించేసి రాజ్ కసిరెడ్డిని బలిపశువుని చేసే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా అంటే చాలా బలమైనటువంటి అనుమానం కలుగుతుంది ఈ వ్యవహారానికి సంబంధించి. నిన్న Raj Kasireddy న్యాయవాది ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, మద్యం కుంభకోణం కేసులో పెద్ద వ్యక్తులను తప్పించేస్తున్నారు, రాజ్ కసిరెడ్డిని ప్రధాన నిందితుడు A1గా పెట్టారని ఆయన తరఫు ఉన్నటువంటి న్యాయవాది అనుదీప్ ఆరోపిస్తున్నాడు. అంటే Raj Kasireddy విచారణ చేసే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే నేను చేశానని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈయన ఇలాంటి అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం ఈ కేసులో ఉన్నటువంటి ప్రధాన లబ్ధిదారుడు, అంతిమ లబ్ధిదారుడు, అసలు సూత్రధారి, కింగ్ పిన్ను, బిగ్ బాసు ఎవరైతే ఉన్నారో అతన్ని ఒక పక్కా ప్లాన్ ప్రకారంగా తప్పించేసి మొత్తం రాజ్ కసిరెడ్డే చేశాడు, మొత్తం రాజ్ కసిరెడ్డే నడిపించాడు, ఈ విధంగా ఈ కేసుని టర్న్ చేయబోతున్నారా, పెద్ద వ్యక్తిని తప్పించేయబోతున్నారా అని ఒక అనుమానం కలుగుతుంది ఈ లాయర్ మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే. ఎందుకంటే సిఐడి విచారణకి హాజరైనప్పుడు Vijay Sai Reddy కూడా ఇదే మాట చెప్పాడు. ఆయన ఏమన్నాడు? రాజ్ కసిరెడ్డే కర్త కర్మ క్రియ, ఈ కేసు మొత్తం నడిపించింది ఆయనే అని చెప్పి ఒక మాట అనేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేశారు, బూనేటి చాణక్యని అరెస్ట్ చేశారు, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సో వీళ్ళు కూడా స్పష్టంగా బిగ్ బాస్ గురించి చెప్పట్లేదు, Raj Kasireddy గురించి చెబుతూ అంతిమ లబ్ధిదారికి డబ్బులన్నీ చేరవేశాడని చెప్పారు. కానీ బిగ్ బాస్ అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో అతన్ని ఒక ప్లాన్ ప్రకారంగా ముందే అనుకొని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు సిట్ విచారణలో ఏ విషయాలు చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరి పేర్లు చెప్పాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఏమన్నా జరుగుతుందా ఒక అనుమానం కలుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు చాలా కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు Vijay Sai Reddy, మిథున్ రెడ్డి ఒకసారి విచారణకు హాజరయ్యారు. తర్వాత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నారు కదా ముగ్గురు. సీఎంఓలో పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా పనిచేసిన గోవిందప్ప బాలాజీ, వీళ్ళ ముగ్గురికి సిట్ నోటీసులు పంపించింది. వీళ్ళు 15 రోజులుగా కనిపించకుండా తిరుగుతున్నారు. ఎక్కడ దాక్కున్నా సరే మేము వెతికి పట్టుకుంటామని చెప్పి పోలీసులు గాలిస్తూ ఉన్నారు. రేపొద్దున వీళ్ళ ముగ్గురిని కూడా పోలీసులు పట్టుకొని విచారణకు తీసుకొచ్చి వీళ్ళని అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకుని విచారిస్తే Raj Kasireddy చెప్పినవి, ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పినవన్నీ కూడా వాళ్ళు ముందు పెట్టి ప్రశ్నిస్తే వాళ్ళు కూడా ఏం చెప్తారు? రాజ్ కసిరెడ్డే మొత్తం చేశాడు, ఈ కేసుతో ఇంకెవరికీ సంబంధం లేదు, మద్యం పాలసీని రూపొందించే విషయంలో కావచ్చు, డిస్టిలరీస్ కంపెనీల నుంచి ముడుపులు తీసుకోవటం కావచ్చు, ఆ తీసుకున్న వాటిని ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు మొత్తం చేసింది కూడా రాజ్ కసిరెడ్డే, ప్రధాన నిందితుడు A1 అతనే అని వీళ్ళు కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా కూడబలుక్కొని కింగ్ పిన్ బిగ్ బాస్ని పూర్తిగా తప్పించేసి నేరం మొత్తం Raj Kasireddy మీద వేసే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు Raj Kasireddy లాయర్ చెప్పింది అదే, పెద్దల్ని తప్పించేస్తున్నారు, మొత్తం Raj Kasireddy బలవుతున్నాడు ఇక్కడ అని చెప్పి ఆయన వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఒక ప్లాన్ ప్రకారం మద్యం పాలసీ రూపొందించే సమయంలో కూడా Vijay Sai Reddy ఇంట్లో కావచ్చు, మిథున్ రెడ్డి ఇంట్లో కావచ్చు, ఇక్కడ తాడేపల్లిలో, హైదరాబాద్లో సమావేశాలు జరిగినప్పుడు, డిస్టిలరీస్తో మీటింగ్స్ జరిగినప్పుడు వీళ్ళే ఉన్నారండి. Raj Kasireddy మెయిన్గా ఉన్నాడు, ఆ తర్వాత మిథున్ రెడ్డి, Vijay Sai Reddy, తర్వాత డిస్టిలరీస్కి సంబంధించిన కొన్ని కంపెనీలు, వీళ్ళు గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళే కనిపించారు. అంటే Raj Kasireddy మొత్తం ఎవరి ఆదేశాలతో చేసినా సరే, ఎవరు ఎక్కడ పెట్టుబడులు పెట్టారో పైనుంచి డైరెక్షన్ వచ్చినా సరే పాత్రధారిగా కనిపించింది ఇతనే, మొత్తం నడిపించింది ఇతనే. సో ఇతని మీద నెట్టేస్తే మనం బిగ్ బాస్ని తప్పించేయచ్చు, బిగ్ బాస్ చేతికి మట్టి అంటకుండా Raj Kasireddy తో ఈ కేసు క్లోజ్ చేయించవచ్చు అని చాలా బలంగా ఈ కేసు టర్న్ చేస్తున్నారు. ఒక తెలివిగా బిగ్ బాస్ని తప్పించేస్తున్నట్టుగా అనుమానం బలంగా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళ లాయర్ అనుదీప్ మాటలు అలాగే ఉన్నాయి, పెద్దల్ని తప్పించేస్తున్నారు, మొత్తం పీకల్లోతు ఊబిలో Raj Kasireddy ని ఇరికించేస్తున్నారు అని చెప్పి ఈయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా రేపు వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ పేరు ఎక్కడ చెప్పరు, Raj Kasireddy పేరే చెప్తారు. సో డెఫినెట్గా ఇప్పుడు పెట్టుబడులు ఎక్కడెక్కడ పెట్టారు, ఈ ముడుపులు తీసుకునేవి, మద్యం కుంభకోణం ద్వారా వచ్చినటువంటి వేల కోట్ల రూపాయలు Raj Kasireddy త్రూనే అంత జరిగింది. Raj Kasireddy ఎవరు చెప్తే విన్నాడు, దానికి సంబంధించిన ఆధారాలు పూర్తిగా మరి సిట్ విచారణలో కనిపెట్టాలి. అంతిమ ఖాతాదారు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పెట్టుబడులు రియల్ ఎస్టేట్లో కొన్ని చోట్ల పెట్టారు, బెంగళూరులో, తర్వాత ఆసుపత్రుల్లో పెట్టారు, సినిమాలు తీశారు. ఇవన్నీ కూడా పెట్టుబడులు ఒకరు చెప్తేనే Raj Kasireddy చేశారు, ఆ బిగ్ బాస్ చెప్తేనే చేశారు. కానీ ఆ విషయాలకు సంబంధించిన ఆధారాలు కనిపెట్టడంలో సిట్కి తలకు మించిన భారంగా మారింది. ఎందుకంటే చాలా లోతుల్లోకి వెళ్ళిపోయి నకిలీ ఖాతాలు సృష్టించేసి ఎక్కడ అనుమానం రాకుండా, బిగ్ బాస్ పేరు రాకుండా జాగ్రత్తలు తీసుకొని మరీ ఈ వ్యవహారం నడిపించారని చెప్పి ఒక అనుమానం ఉంది సిట్కి. సో అవన్నీ కూడా కూపీలాగుతున్నారు. ముందు వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని విచారించాలి. బిగ్ బాస్ ఎవరు అన్న ప్రస్తావన వచ్చినప్పుడు వీళ్ళు ఏ విధంగా సమాధానాలు చెప్తారో చూడాలి. మొత్తం Raj Kasireddy టార్గెట్గా ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుందన్న ఒక అనుమానం సిట్ అధికారులకైతే ఉంది. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే విదేశాలకు తరలిపోయినటువంటి డబ్బులకు సంబంధించి కూడా ఎవరు విదేశాలకు పంపించడంలో కీలక పాత్ర పోషించారు, ఆ పాత్రధారికి బిగ్ బాస్కి ఏమన్నా లింకప్ ఉందా లేదా ఇది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా వేల కోట్ల కుంభకోణం కాబట్టి ఢిల్లీ మద్యం స్కామ్తో దీన్ని అసలు ఎక్కడా పోల్చలేం. అది కేవలం 100 కోట్ల రూపాయలే, ఇక్కడ వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఈ మధ్యకాలంలో, ఈ దశాబ్ద కాలంలో చేసినటువంటి అతిపెద్ద కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం అని చెప్పి లోక్సభలోనే శ్రీకృష్ణదేవరాయలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈడీ కూడా ఎంటర్ అయింది, ఈడీ కూడా కేసు నమోదు చేసింది. సో ఈ మనీ లాండరింగ్ సంబంధించి ఎక్కడెక్కడ డబ్బులు తరలించేశారు ఇవన్నీ కూడా ఈడీ బయట వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. మరి బిగ్ బాస్ని పట్టుకునే క్రమంలో వీళ్ళు ఏ మేరకు సహకరిస్తారు? అసలు ఆధారాలు బిగ్ బాస్ ప్రమేయం ఉందని ఏమన్నా నిరూపణ అయ్యే విషయం ఉందా లేదా? సో ఇవన్నీ కూడా తేలాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఈ అనుదీప్ లాయర్ ఎవరైతే చెప్తున్నారో వీళ్ళ మాటలు బట్టి చూస్తుంటే డెఫినెట్గా ఇక ముందు జరిగేటువంటి అరెస్టులు ఏవైతే ఉన్నాయో ఇక ముందు విచారణ క్రమంలో బిగ్ బాస్ని పూర్తిగా తప్పించేయబోతున్నారు. మొత్తం రాజ్ కసిరెడ్డినే A1గా చేసి Raj Kasireddy మొత్తం చేశాడని చూపించే ప్రయత్నం ఒక పక్కా ప్లాన్ ప్రకారంగా పకడ్బందీగా ఇది చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో చూద్దాం డెఫినెట్గా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి. Raj Kasireddy ఆయన చాలా బాధతో ఆవేదనతో జైల్లో ఉన్నట్టుగా అనుదీప్ మాటలను బట్టి అర్థమవుతుంది. పెద్దల్ని తప్పించేశారు, ఇతన్ని పూర్తిగా ఇరికించేశారు, మొత్తం ఇతనే చేశాడని చూపిస్తున్నారు. సో డెఫినెట్గా ఇతన్ని కాపాడటం కోసం మరి ఆ లాయర్ ఏం చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వీళ్ళు ఏమన్నా పనిచేస్తారా? ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.